Vrushabha Rasi యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ ఆగస్టు మాసం 1 నుంచి 15వ తారీఖు లోపు మనకు ఈ యొక్క కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, ఆ తర్వాత మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఈ యొక్క Vrushabha Rasi. ఈ Vrushabha Rasi యొక్క స్థితిని చూసినట్టయితే ద్వితీయంలో గురు శుక్రులు ఉన్నారు. శుక్రగురువులు ఉంటే ధనం బాగుంటుంది, ఆదాయం బాగుంటుంది. పెళ్లి కాని యువతి యువకులకు ఎవరైతే ఉంటుందో వాళ్ళకి మంచి యోగమైన టైం ఇది. కాబట్టి వాళ్ళకి ఏదైనా ప్రయత్నపూర్వకంగా పెళ్లి చూపులు చూసుకోవాలన్నా, లేకపోతేనా వాటికి సంబంధించిన ఏదైనా ఆరాధ్యక్రమం అంటే జపాలు, తపాలు, హోమక్రియాదిశలు ఏవైతే ఉంటాయో అవి చేసుకోవడానికి అవకాశం చాలా యోగప్రదంగా ఫలిస్తాయి. అవి గురు శుక్రుల కలయిక ఉంది. రవి కూడా తృతీయంలో రవి ఉన్నాడు, యోగప్రదంగా ఉన్నాడు. కాబట్టి పెళ్ళిళ్ళకి సంబంధించినటువంటి విషయాలు ముందరకు వెళ్తాయి, 100% నో డౌట్ అది. తర్వాత వీళ్ళు ఏదైనా కూడా తృతీయంలో మళ్ళీ చతుర్థంలో కేతు ఉన్నాడు. విద్యార్థులకు మాత్రం కొద్దిగా బ్రేక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చతుర్థంలో కేతు ఉండటం వల్ల ఏదో చిన్న చితగా ధ్యాస మళ్ళటము, లేదా నేర్చుకుంది మర్చిపోవటము, బుద్ధిమాంద్యం లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు ఆకస్మికంగా జరగటము, తద్వారా అయ్యో ఇప్పటిదాకా బాగానే ఉన్నాం ఒక్కసారిగా ప్రయాణాలు జరగటం, తల్లికి అనారోగ్యంగా ఉండడము కేతు వల్ల. తర్వాత కుజుడు వీరికి పంచమ స్థానంలో ఉన్నాడు. పంచమ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఎక్కువ కోపం రావటం, ఎక్కడైనా చేస్తే పని దగ్గర కూడా వాళ్ళ మీద అరవటం లాంటివి జరుగుతూ ఉంటాయి.